అస్సాం అసెంబ్లీ ఎన్నికలపై షాకింగ్ సర్వే. మళ్ళీ గెలిచేది ఏ పార్టీ, మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చుండేది ఏ పార్టీ, ఏ పార్టీకి ఎన్ని శాతం ఓట్లు వస్తాయనేది ఈ వీడియో చివరి వరకు చూడండి. అస్సాం అసెంబ్లీ ఎన్నికల్లో మార్చి 2026 మార్చి ఏప్రిల్ మధ్య ఈ అస్సాం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉంటుందనేసి పీపుల్స్ పల్స్ సంస్థ షాకింగ్ విషయాలు బయటకు వెల్లడించింది. అయితే ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్కు బీజేపీకి తగ్గఫారుగా పోరాపోరి హోరు జరుగుతుందనేసి సర్వేలో వెల్లడించింది. ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ 37% ఓట్లను సంపాదించుకుంటే ప్రధాన పక్షమైన అధికారంలో పార్టీ 39% ఓట్లతో మొదటి స్థానంలో ఉంది. కానీ ప్రధాన ప్రతిపక్షానికి అధికార పక్షానికి మధ్య కేవలం 2% ఓట్లతోనే ఈ అధికార మార్పిడి ఎవరికి జరుగుతుందనేసి ఇప్పుడు అందరికీ ఉత్కంఠ. అయితే పీపుల్స్ పల్స్ సర్వే ప్రకారం అస్సాం అసెంబ్లీలో 126 స్థానాలకు గాను బీజేపీ ఒంటరిగానే 69 నుంచి 74 స్థానాల్లో కైవసం చేసుకుందని ఒక సంచలనమైన రిపోర్ట్ను బయటపెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఈ అధ్యయనంలో సుమారు 39% ఓట్లను బీజేపీ కైవసం చేసుకుని అస్సాంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా ఎదుగుతుందనేసి పీపుల్స్ సంస్థ వెల్లడించింది. అయితే ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్కు 37% ఓట్లతో రెండో స్థానంలో నిలబడింది. దీంతో ఆ పార్టీ 27 నుంచి 29 స్థానాలు మాత్రమే గెలుచుకునే అవకాశం ఉందని పీపుల్స్ సర్వే పేర్కొంది. గత ఎన్నికలతో పోలిస్తే ఓటింగ్ షేరు పెరిగినప్పటికీ సీట్ల సంఖ్య మాత్రం ఏమాత్రం మార్పు లేదని చెప్తుంది. ఇతర పార్టీల విషయానికి వస్తే అస్సాం గణ పరిషత్కు 7%, బోడోల్యాండ్ పీపుల్స్ ఫ్రంట్కు 5% ఓట్లు సాధించవచ్చని అంచనా వేసింది పీపుల్స్ సంస్థ. కేవలం 2%తోనే కాంగ్రెస్ అధికారంలో ఉన్న సీట్ల మధ్యలో భారీ వ్యత్యాసం కనబడుతుంది. దీంతో స్పష్టమైన మెజార్టీతో అధికారంలో ఉన్న బీజేపీ మళ్ళీ తిరిగి అధికారం చేపట్టబోతుందనేసి సంస్థ వెల్లడించింది. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న హిమంత్ బిశ్వ శర్మకే మళ్ళీ ప్రజలు మొగ్గు చూపుతున్నారనేసి, ఆయన పాలనలో ప్రజలు సానుకూలంగా ఉన్నారనేసి పీపుల్స్ పల్స్ సంస్థ వెల్లడించింది. ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నట్లు సర్వేలో వెల్లడైన నేపథ్యంలో సర్వేలో పాల్గొన్న వారిలో 30% మంది పైగా ప్రజలు మళ్ళీ సీఎంగా చూడాలనుకుంటున్నారని తెలుస్తుంది. ఆయన నాయకత్వంలోని అభివృద్ధి నిర్ణయాలు, బీజేపీ సానుకూల పవనాలు అన్నీ కలిసి మళ్ళీ తిరిగి సీఎం పీఠం మీద ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మనే కూర్చోబెడతాయని తెలుస్తుంది. నవంబర్ 15 నుంచి డిసెంబర్ 31 వరకు దాదాపు 45 రోజుల పాటు జరిగిన పీపుల్స్ సంస్థ సర్వేలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ వర్గాల నుంచి 5,000 శాంపిల్స్ను సేకరించి ఈ అంచనాలను వెలువరించింది. ఈ ఫలితాలను బట్టి చూస్తే అస్సాంలో మరోసారి బీజేపీ హవా కొనసాగుతుందని స్పష్టమవుతుంది.